నిన్నటి రోజున తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రాముఖ్యత కలిగినటువంటి లడ్డూ ప్రసాదంపై కల్తీ విషయం జరిగింది అని సిట్ కానీ సిబిఐ నివేదికల్లో కానీ క్లియర్గా చెప్పడం జరిగింది. నిన్నటి రోజున వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం నందు మిత్రులు మా ప్రతిపక్ష నాయకులైనటువంటి అందరూ కూడా మాట్లాడారు. సిబిఐ కానీ సిట్ కానీ జంతు కొవ్వు కలపలేదని చెప్పని రిపోర్ట్ ఉంది అని. జంతు కొవ్వు కలపలేదని రిపోర్ట్లో లేదు. జంతు కొవ్వుని కనిపెట్టగలిగే ఆ పది శాతం ఏ అయితే హార్డ్గా ఉన్న కెమికల్స్ ఉన్నాయో వాటిని విశ్లేషించడానికి సరైనటువంటి ల్యాబ్ సదుపాయం లేకపోవడం వల్ల గుర్తించలేని పరిస్థితి. డైరెక్టరు అతని పేరు మీద ఒక కంపెనీ ఉంటుంది, చిల్లర అంగడి పెట్టుకున్న అతని మీద ఒక అంగడి ఇది ఒక కంపెనీ ఉంటుంది. ఇటువంటి కంపెనీలందరికీ దొడ్డి మార్గంలో ఈ హవాలా నిధులన్నీ చేరటం ఈ కల్తీ నెయ్యి ద్వారా. కల్తీ మద్యం కేసు కూడా ఒక పక్కన జరుగుతుంది. దాంట్లో కూడా వందల కోట్ల అవినీతి, వేల కోట్ల రూపాయల అవినీతి బయటపడింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మీరు చేసినటువంటి ఈ కల్తీలన్నీ కూడా ఈ రోజున మీకు బట్టబయలైతే మీరు తట్టుకోలేక ఈ రోజున తిరిగి ఎవరైతే ఆరోపణలు చేశారో మీ మీద వారు క్షమాపణ చెప్పాలని అంటున్నారు. నిరూపణైనటువంటి విషయాల మీద మీరు మాట దాటేస్తూ జంతు కొవ్వు కలపలేదు, జంతు కొవ్వు కలపలేదని సిబిఐ ఇచ్చింది, సిట్ ఇచ్చింది అని చెప్పానని అవాస్తవాలు మాట్లాడుతున్నారు. సిబిఐ కానీ సిట్ రిపోర్ట్లో కానీ జంతు కొవ్వు కలపలేదని ఇవ్వలేదు. కల్తీ నెయ్యి జరిగింది, కల్తీ నెయ్యి సరఫరా జరిగింది, కల్తీ నెయ్యితోనే లడ్లు తయారు చేశారని చెప్పని రిపోర్ట్లో ఇచ్చారు. మీరు వాస్తవాలను దూరంగా పెట్టి ప్రజలను మభ్యపరచడానికి, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రోజున కల్తీ లడ్డు పైన, కల్తీ నెయ్యి పైన మాట్లాడుతుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు.
ఈ రోజున భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కలియుగ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి మహిమ, ఆ యొక్క దేవాలయానికి ఉన్నటువంటి విశిష్టత మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ కల్తీ జరిగింది, ఎలా కల్తీ జరిగింది, ఎంత మేరకు కల్తీ జరిగింది, కల్తీ చేసిన వాళ్ళని శిక్షించాలి అనే తపన ఉండాలి. కానీ జరిగినటువంటి కల్తీని మసిపూసి మారేడుకాయ చేసి తిరిగి ఎవరైతే మీ ఆరోపణలు, ఎవరైతే మీరు చేసినటువంటి పనులు బయట పెడుతున్నారో వారి మీదే తిరిగి దాడి చేయడం అనేది దొంగే దొంగ అన్నట్టు ఒకసారి చెప్పిన అబద్ధం పదిసార్లు చెప్తే నిజమైపోద్దని మీరు అనుకుంటున్నారు, ఎప్పటికీ కాదది. దయచేసి అవాస్తవాలను ప్రజల మధ్యకి తీసుకెళ్ళమాకండి. కల్తీ జరిగిన మాట వాస్తవం, జరిగినటువంటి విషయం వాస్తవం. అది జరపడానికి ఎవరైతే సహకరించారో వారందరి మీద కూడా కఠినమైన చర్యలు చేపట్టాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రోజున అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ మూడు పార్టీలు కూడా కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు ఒకటే చెప్తున్నాం, మీరు అవి చేసినటువంటి కల్తీ, మీరు చేసినటువంటి అవినీతి మద్యంలో అయితేనేమి, అదేవిధంగా లడ్డూ విషయంలో అయితేనేమి మీరు చేసినటువంటి విషయాలు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. చేసినటువంటి తప్పు ఒప్పుకొని జరిగినటువంటి విషయాలను ప్రజల ముందు పెట్టి మీరు ఆ దేవదేవుని యొక్క కోపాగ్నికి, ఆయన యొక్క దీనికి మీరు బలి కావద్దని చెప్పి దయచేసి మిత్రులందరికీ కూడా ఈ రోజున మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా చెప్తున్నాం. దయచేసి లడ్డూ విషయం కానీ, ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి గురించి కానీ, ఆ కల్తీ విషయం గురించి కానీ దయచేసి మీరు మాట్లాడద్దు. తద్వారా మీకు అనేక నష్టాలు కూడా చేకూరుతాయి. ఆ దేవదేవుడు, కలియుగ దేవుడు తర్వాత మనం చేసిన పాపాలనే వచ్చే జన్మలో కాదు ఈ జన్మలోనే అనుభవించేటట్టు మనకి కనబడుతున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి ఉదాహరణలు. అందువల్ల దయచేసి తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ, లడ్డు కల్తీ విషయంపై మరొకసారి మీరు దయచేసి ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, అబద్ధాలు చెప్పేసి ప్రజల్ని మోసపూరితంగా వారిని తప్పుదోవ పట్టించే విధంగా మీరు చేస్తున్నటువంటి విషయం ఈ రోజున ప్రజలందరూ కూడా గుర్తించారు. కాబట్టి దయచేసి మరొకసారి అటువంటి విషయాలు మాట్లాడద్దని ఈ పత్రికా సమావేశం ద్వారా వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్ను బట్టే మాట్లాడడం జరిగింది కానీ ఊహాగానాలతో మాట్లాడలా. తదుపరి సిట్ వేయడం, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ రావడం, ఈడీ కూడా ఎంటర్ అయ్యి ఈ కల్తీ నెయ్యిలో జరిగినటువంటి వందల కోట్ల రూపాయలు కాదు, వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. ఇవన్నీ హవాలా మార్గం ద్వారా ఎవరికి చేరిని, ఎక్కడికి చేరిని అనే విషయం మీద కూడా ఈడీ ఈ రోజున దర్యాప్తు చేస్తున్నటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున శ్రీశైలం దేవస్థానం అయితేనేమి, ప్రముఖ దేవస్థానాల్లో సప్లై చేసినటువంటి నేతిలో కూడా కల్తీ ఉన్నదని చెప్పని రిపోర్ట్స్ వచ్చున్నాయి. మనం రోజు తినే పామాయిల్ రేటుకి నెయ్యి ఎలా వస్తుందనేది టెండర్లో లోపాలు, ఆ రోజు ఉన్నటువంటి లోపాలన్నీ కూడా బట్టబయలైనటువంటి విషయం. అర్హత లేని కంపెనీలన్నీ టెండర్లో పాల్గొనే విధంగా టెండర్ యొక్క విధి విధానాలు, అర్హతల్ని మార్చినటువంటి విషయం. ఆఫ్టర్ ఆల్ ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక చిన్న ఎంప్లాయ్ చిన్నప్పన్ మన వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పర్సనల్ పిఏగా ఉన్నాడు. చిన్నప్పన్ ఈరోజు రోజుకి రెండు వందల యాభై నుంచి మూడు వందలు సుభదం టికెట్లు అయితేనేమి ఈరోజు పేపర్లో వచ్చింది, మనం చూసాం. నెలకి ఆరు వేల చిల్లర, ఆరు వేలు పైబడి సుభదం టికెట్లు చిన్నప్పని ఇచ్చాడని అంటేనే మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లతో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర ఎమ్మెల్యే గారు రోజుకి కొన్ని వందల మంది వచ్చి దర్శనానికి టికెట్లు అడుగుతుంటే ఇవ్వలేని పరిస్థితి. ఐదు రోజులు మాత్రమే వారానికి, నెలకి ఇరవై ఐదు రోజులు, ఇరవై ఐదు రోజులు కూడా రాదు, ఇరవై రెండు రోజులు. ఈ ఇరవై రోజుల్లో ఇరవై ఆరులో నూట ఇరవై టికెట్లు అయితేనే సుభదం టికెట్లు ఎమ్మెల్యే గారు ఇవ్వగలరు. నెలకి నూట ఇరవై. వీళ్ళు రోజుకు రెండు వందల యాభై టికెట్లు ఇచ్చారని అంటే, చిన్నప్పని తీసుకున్నాడని అంటే, ఒక నెలకి ఆరు వేల చిల్లర తీసుకున్నాడని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు చిన్నప్పటి యొక్క పలుకుబడి ఏ రకంగా తిరుమల దేవస్థానంలో ఉందని. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇతను.